రంగారెడ్డి జిల్లా నందిగామ మండల కేంద్రంలో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా గాంధీ విగ్రహం ఆవరణంలో మండల ఆరోగ్య సిబ్బంది పర్యవేక్షణలో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ పరిసరాల్లో ఇంటి పరిసరాల్లో పరిశుభ్రతతోనే మంచి ఆరోగ్యమని, సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రి సేవలు ఉపయోగించుకోవాలని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్నం నాజం, అమృత, స్వరూప, సునీత, వాణి, సువర్ణ, యాదమ్మ, మంజుల, రజిత, శ్యామ, ఇతర వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Today is World Population Day, eleventh July. So ఈరోజు నేను uh, हम लोग रैली निकाले वर्ल्ड पॉपुलेशन डे के लिए, फैमिली प्लानिंग को एनकरेज करने के लिए और इंडिया का India is the most populated country in the whole world, तो पॉपुलेशन कम करने के लिए, फैमिली प्लानिंग के लिए एनकरेज करने के लिए ये रैली निकाले। Thank you.
PHC Nandigama. ప్రపంచ జనాభా దినోత్సవము. ఈ ఆరోగ్యం గురించి ఇక్కడ మేము అందరికీ, ప్రజలందరికీ మేము ఆ, సమాచారం ఇవ్వడానికి మేము ఈ ర్యాలీ తీస్తున్నాము. ఇంకొకటి, చిన్న చిన్న కుటుంబాలే ఉండాలి, ఎక్కువ మందిని కనొద్దనని వాళ్ళకు మేము అందరికీ మేము మోటివేషన్ చేయడానికి వస్తున్నాము. ఇంకొకటి, ఈ పరిసరాల పరిశుభ్రత గురించి కూడా, ఇప్పుడు సీజనరీ డిసీజెస్ ఉన్నాయని వాళ్ళకు దీని గురించి కూడా తెలియపరచడానికి మేము ఈ ర్యాలీ తీస్తున్నామండి. ఇంకొకటి ఏంటిదంటే, ఆ, ఎక్కువ మందిని కనకుండా ఇద్దరు ఒకరుతోని వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలని, మంచి ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. నమస్తే.
కొంచెం నచ్చినట్టు చేయండి మెల్లగా.